అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో, ఈరోజు సంకటహర చతుర్దశి పూజ మా ఇంట్లో నేను ఎలా చేసుకున్నాను, ఈ పూజ చేసుకోవడం వలన లాభాలు ఎన్నున్నాయో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది, చివరి వరకు చూడండి. నెలలో ఒకసారి వచ్చే ఈ సంకటహర చతుర్దశి రోజు ఆ వినాయక స్వామిని పూజించినట్లయితే ఆ ఇల్లు ఎప్పుడు ప్రశాంతంగా సుఖ సంతోషాలతో ఉంటుంది. మరియు ఎప్పటి నుంచో మనము అనుకున్న పనులు నెరవేరాలన్నా ఇలా ముందుగా ఆ గణపతికి పూజ చేసుకోవాలి. పిల్లల చదువుల విషయంలో కానీ, పెద్దవాళ్ళు ఉద్యోగాల విషయంలో కానీ పై స్థాయికి చేరుకోవాలంటే తప్పకుండా మనము ఇలాంటి పూజ చేసుకోవాలి. ఎప్పటి నుండో ఆగిపోయినటువంటి పనులు కూడా ఈ పూజ చేసుకోవడం వల్ల చక్కగా ఆ పనులు సకాలంలో నెరవేరుతాయి. సంకటహర చతుర్దశి రోజు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసి ఆ తరువాత చిత్రపటాలను, విగ్రహాలను చక్కగా పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించిన తరువాత మన దగ్గర ఉన్న పువ్వులతో చిత్రపటాలను, విగ్రహాలను అలంకరించాలి. వినాయక స్వామికి ఎరుపు పువ్వులంటే ఇష్టం కనుక వీలైనంత వరకు ఈ సంకటహర చతుర్దశి రోజు వినాయక స్వామికి ఎర్రని పువ్వులతో అలంకరిస్తే చాలా మంచిది. ఈరోజు సోమవారం కనుక శివయ్యకు ఎంతో ప్రీతికరమైన బిల్వదళాలతో చిత్రపటాన్ని అలంకరించాను. తరువాత విగ్రహాలకు, చిత్రపటాలకు చక్కగా పువ్వులతో అలంకరించిన తరువాత ఈరోజు ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఈ రోజనే కాదండి, ప్రతిరోజు పూజ గదిలో ఆవు నేతితో దీపారాధన చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. నేనైతే ఇలా హాఫ్ లీటర్ కానీ వన్ లీటర్ కానీ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, అవి తీసుకువచ్చి చక్కగా ఒక తడి లేనటువంటి ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటానండి. పూజ గదిలో వీలైనంత వరకు నేను ప్లాస్టిక్ వస్తువులనే వాడుతాను. ఎందువలనంటే మన చేతికి ఆయిల్ అయినప్పుడు గాజు పాత్రలు అయితే టక్కని చేయి జారి కింద పడిపోతాయి. అందువలన నెయ్యి అయిపోయిన వెంటనే ఆ డబ్బా అనేది క్లీన్ చేసుకొని చక్కగా ఆరిన తరువాతనే ఇలా మళ్ళీ ప్యాకెట్ కట్ చేసి నెయ్యిని అందులో వేసుకుంటాను. ఇందులో ఉపయోగించుకునే గరిట లాంటిది చిన్నది స్పూన్ వేసుకుంటే చక్కగా ఆ ప్రమిదల్లో వేసుకోవచ్చండి నెయ్యి అనేది. తరువాత మనము ఏ కుందులనైతే దీపారాధనకు వాడుతున్నామో వాటిల్ని చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి నేరుగా నేల మీద కాకుండా ఇలా ప్లేట్లో కానీ తమలపాకుల మీద కానీ ఉంచాలి.
తరువాత ఈ ప్రమిదల్లో ఆవు నేతిని వేసుకోవాలి. ఒకవేళ ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో కూడా చక్కగా దీపారాధన చేసుకోవచ్చండి. సంకటహర చతుర్దశి రోజు కొబ్బరి నూనెతో కూడా దీపారాధన చేస్తే చాలా మంచిది. తరువాత రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఆ దీపాలలో ఉంచి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించాలి. వెలిగించినటువంటి దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. దీపం సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం కనుక పువ్వులతో అలంకరించాలి. అలంకరించిన తరువాత ఈ సంకష్టహర చతుర్దశి రోజు మనము ఒక సంకల్పం చెప్పుకొని విఘ్నేశ్వరునికి ముడుపు కట్టుకుంటే ఆ పనులు నెరవేరుతాయండి. దానికోసము ఒక ఎర్రటి క్లాత్ తీసుకోవాలి. అంటే ప్లెయిన్ది తీసుకోవాలి. నా దగ్గర ప్రస్తుతానికి ఈ క్లాత్ ఉంది కాబట్టి ఈ క్లాత్ తీసుకుంటున్నాను. అందులో కాస్త పసుపు, కాస్త కుంకుమ, కొన్ని అక్షింతలు వేసి మన పిడికిడితో మూడు పిడికిళ్ళు, మామూలుగా మనము అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యాన్ని మూడు పిడికిళ్ళు ఆ ఎర్రటి క్లాత్లో వేసుకోవాలి. కొన్ని పనులు మధ్యలోనే ఆగిపోతాయండి. అలాంటి పనులు కూడా ఈ సంకష్టహర చతుర్దశి రోజు ముడుపు కట్టుకోవడం వలన ఆ పనులు కూడా పూర్తవుతాయండి. ఇలా మూడు పిడికిళ్ళు బియ్యం వేసిన తరువాత అందులో ఇరవై ఒకటి రూపాయి బిళ్ళలు వేసుకోవాలి. తరువాత ఇందులోనే రెండు తమలపాకులు, రెండు ఒక్కలు, రెండు ఖర్జూరం పెట్టుకోవాలి. ఇలా మొత్తం చక్కగా సర్దిన తరువాత ఈ ఎర్రటి వస్త్రాన్ని ముడి వేసుకోవాలి. ముడుపులాగా ముడి కట్టుకోవాలి. ముడి కట్టుకున్న తరువాత ఈ ముడుపుకి పసుపు కుంకుమ అలంకరించాలి. మనము ఏ రోజైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో ఆ రోజునే ఈ ముడుపును కట్టాలండి. చక్కగా ఇలా కట్టిన తరువాత పసుపు కుంకుమలతో అలంకరించాలి. అంటే ముందు నుంచి మాకు అలవాట్లేదండి, ఇప్పుడు చేసుకోవచ్చా అనుకుంటే చక్కగా చేసుకోవచ్చండి. ఎటువంటి సందేహం లేకుండా ఇలా విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని తరువాత ముడుపు కట్టుకోవచ్చు. ఈ ముడుపును పక్కన పెట్టుకుందామండి. ఈ సంకష్టహర చతుర్దశి రోజు ఇంకొక మంచి పని ఉందండి. అదేనండి, బెల్లం దీపం వెలిగించినట్లయితే చాలా మంచిది. మామూలుగా విఘ్నేశ్వరునికి బెల్లం సమర్పించిన చాలా ఇష్టమట. ఆ ఇష్టమైనటువంటి పదార్థంతో మనము దీపారాధన చేస్తే చక్కగా మనము అనుకున్న పనులు నెరవేరుతాయి.
ఇక్కడ మీరు చూస్తున్నది బెల్లము మామూలుగా ఇలాగనే సూపర్ మార్కెట్లో అమ్ముతారండి. లేదంటే మనం పెద్ద బెల్లం ముక్క తీసుకొని అందులో ప్రమిదలాగా కూడా చాకుతో చక్కగా కట్ చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్నటువంటి బెల్ల ప్రమిదని పసుపుతో అలికి కుంకుమతో బొట్లు పెట్టాలి. ఈ దీపం అనేది సంకష్టహర చతుర్దశి నాడే కాదండి, విఘ్నేశ్వరునికి ఇష్టమైనటువంటి బుధవారం రోజు కూడా ఇలా బెల్లం దీపం విఘ్నేశ్వరుని పటము ముందు కానీ విగ్రహం ముందు కానీ వెలిగించినట్లయితే ఆ ఇంట్లో సుఖ సంతోషాలతో మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇలా చక్కగా కుంకుమతో అలంకరించిన తరువాత ఈరోజు ఆ బెల్లం దీపంలో ఆవు నేతిని వేసి వెలిగించాలండి. మనము పూజ చేసినంతసేపు ఈ బెల్లం దీపం వెలుగుతూనే ఉండాలండి. అలా వెలగాలంటే మధ్య మధ్యలో మళ్ళీ నేతిని వేస్తూ రావాలి. ఉద్యోగాలలో పై స్థాయికి చేరుకోవాలన్నా, పిల్లల విషయంలో చదువుల్లో ముందు ఉండాలన్నా ఇలా విఘ్నేశ్వరుని ముందు బెల్లం దీపం వెలిగించి చూడండి. చక్కగా ఇలా ముడుపు తరువాత బెల్లం దీపారాధన తయారు చేసుకొని ఇవి రెండు మనము ముందు పూజ గదిని శుభ్రం చేసుకొని దీపారాధన చేసాం కదండి, అక్కడ ఈ ముడుపును ఉంచాలి. ముందుగా అయితే చిన్న పీఠం విఘ్నేశ్వరుని పటం ముందు ఇలా సిద్ధం చేసుకొని తరువాత ఆ పీఠం మీద పసుపు, కుంకుమ, కొన్ని బియ్యము వేసి అందులో నా దగ్గర అయితే చిన్న విఘ్నేశ్వరుని విగ్రహం ఉందండి వెండిలో, ఆ విగ్రహాన్ని పూజలో ఉంచుకుందామని ఇలా సిద్ధం చేశాను. తరువాత వీలైనంత వరకు ఒక్క గరిక అన్న ఈరోజు విఘ్నేశ్వరునికి సమర్పిస్తే చాలా మంచిదండి. నేనైతే ఇలా గరికతో విఘ్నేశ్వరుణ్ణి అలంకరించాను. తరువాత పువ్వులతో కూడా అలంకరించాను. ఇలా మనము సంకష్టహర చతుర్దశి రోజు పూజ చేసుకోవచ్చు. లేదంటే విఘ్నేశ్వరునికి ఇష్టమైనటువంటి రోజు బుధవారం రోజు కూడా చక్కగా పూజను చేసుకోవచ్చు. తరువాత మనము కట్టి ఉంచినటువంటి ముడుపు విఘ్నేశ్వరుని విగ్రహం ముందు కానీ పటం ముందు కానీ ఇలా పెట్టాలి. తరువాత బెల్లం దీపం సిద్ధం చేసుకున్నాం కదండి, అది కూడా విగ్రహం ముందు ఇలా పెట్టి దీపారాధన అనేది చేసుకోవాలి. ఆ తరువాత పువ్వులతో అలంకరించాలి. ఈ బెల్లం దీపము కొండెక్కిన తరువాత మనము ఆ బెల్లాన్ని నైవేద్యంగా స్వీకరించవచ్చు. మీకు ఇష్టం లేకపోతే దగ్గరలో గోమాతకు కూడా సమర్పించవచ్చండి.
తరువాత విఘ్నేశ్వరునికి ధూపం వేయాలి. మనము కట్టినటువంటి ముడుపుకి, ఆ తరువాత బెల్లం దీపానికి కూడా ధూపం వేయాలి. ధూపం వేసిన తరువాత తాంబూలం సమర్పించాలి. మూడు తమలపాకులు, రెండు అరటి పండ్లు, రెండు వక్కలు, పసుపు, కుంకుమ మరియు ఒక చిల్లర నాణెము, పువ్వులు సమర్పిస్తే సరిపోతుందండి. తరువాత విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి నైవేద్యం బెల్లం ముక్కలు. మనము ఎన్ని నైవేద్యాలు పండ్లు సమర్పించినా తప్పకుండా బెల్లం ముక్క అనేది నైవేద్యంగా పెట్టాలండి ఈరోజు. ఇలా సంకష్టహర చతుర్దశి రోజు మనము ప్రత్యేకంగా పూజ చేశాము కనుక తప్పకుండా గణపతి అష్టోత్తర శతనామావళి చదవాలి. చదివినంతసేపు విఘ్నేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన గరిక సమర్పిస్తే చాలా మంచిది. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు కానీ ఇలా గరిక కానీ సమర్పించాలి. చక్కగా అష్టోత్తర శతనామావళి పూర్తయిన తరువాత మరొకసారి ధూపం వేయాలి. ఒకవేళ మీరు చదవలేని టైము ఉన్నవాళ్ళు విన్నా కానీ చాలా మంచిదండి. నాకు తెలిసినంతవరకు అష్టోత్తర శతనామావళి ఐదు నిమిషాల లోపలే చదవచ్చండి. ఐదు నిమిషాలన్నా ప్రశాంతంగా దేవుడి ముందు కూర్చొని అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. తరువాత స్వామివారికి పాలు, పండ్లు, ఇంకా మీకు వీలును బట్టి ఎటువంటి నైవేద్యాలైనా సమర్పించవచ్చు. తరువాత హారతి కర్పూరంతో కానీ గడ్డ కర్పూరంతో కానీ హారతి ఇవ్వాలి. ముడుపు కూడా హారతి ఇవ్వాలండి. ఈ పూజను సంకష్టహర చతుర్దశి రోజు తెల్లవారుజామున చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ వీలు కాని పక్షంలో ఉదయం తొమ్మిది లోపల ఈ పూజను చేసుకోవచ్చండి. ఉదయాన్నే ఇలా మనము ముడుపు కట్టుకుంటాం కదండి, ఆ ముడుపును సాయంకాలం మరొకసారి దీపారాధన చేసిన తరువాత ముడుపు విప్పి అందులో ఉన్నటువంటి రూపాయి బిళ్ళలు ఉన్నాయి కదండి ఇరవై ఒకటి, అవన్నీ తీసి చక్కగా బీరువాలో పెట్టుకోవాలి. తమలపాకులు, వక్కలు, ఖర్జూరం మనము ఆహారంగా స్వీకరించవచ్చు. బియ్యం మాత్రం ఏదైనా నైవేద్యం తయారు చేసి పులిహోర కానీ దద్దోజనం లేదంటే పరమాన్నం కానీ తయారు చేసి స్వామివారికి సమర్పించి ఆ తరువాత మనము స్వీకరించవచ్చు. చివరిగా అక్షింతలు విఘ్నేశ్వరుని పాదాల దగ్గర మరియు మనము కట్టినటువంటి ముడుపు మీద బెల్లం దీపం దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. ఆ విఘ్నేశ్వరుని చల్లని చూపు మన మీద, మన పిల్లల మీద ఎల్లవేళలా ఉంటుంది.
అంతేనండి, సంకష్టహర చతుర్దశి పూజ పూర్తి వివరాలు అందజేశాను అని అనుకుంటాను. మీకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, తప్పకుండా మీకు వివరిస్తాను. అంతేనండి ఈ వీడియో. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ని ప్రెస్ చేయండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.